హాయ్ ఫ్రెండ్, అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఆ హనుమంతుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను హనుమయ్యకి ఈ విధంగా పూజ చేసుకున్నాను, పాట కూడా పాడుకున్నాను. ఎలా ఉందో నచ్చితే like, share, subscribe friends, comment చేయండి.
ఆంజనేయ రావయా మా పాలి దైవము నీవయా, ఆంజనేయ రావయా మా పాలి దైవము నీవయా, ఆంజనేయ రావయా. ఏమి మంత్రము వేసినావో, ఏమి మత్తును జల్లినావో, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ. ఏమి మంత్రము వేసినావో, ఏమి మత్తును జల్లినావో, నీదు భజన చేసినంతనే, నీదు భజన చేసినంతనే మనసు నీ వశమైనది, నా మనసు నీ వశమైనది. ఆంజనేయ రావయా మా పాలి దైవము నీవయా, ఆంజనేయ రావయా. రామ కార్యము తలను దాల్చి సముద్రమునే దాటినావు, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ. రామ కార్యము తలను దాల్చి సముద్రమునే దాటినావు, సీత జాడ తెలిపినట్టి, సీత జాడ తెలిపినట్టి రామబంటువు నీవయా మా రామబంటువు నీవయా, ఆంజనేయ రావయా మా పాలి దైవము నీవయా, ఆంజనేయ రావయా. అంజనదేవి సుతుడ నీవు రామద్వారము కాచినావు, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ. అంజనదేవి సుతుడ నీవు రామద్వారము కాచినావు, రామ భజనలు చేయువారికి, రామ భజనలు చేయువారికి రక్షకుడవు నీవయా మా రక్షకుడవు నీవయా, ఆంజనేయ రావయా మా పాలి దైవము నీవయా, ఆంజనేయ రావయా.